శ్రీకాకుళం జేసీఐ మెయిన్ ఆధ్వర్యంలో జేసీఐ వీక్ వేడుకలు ఘనంగా జరిగాయి. అధ్యక్షులు కూనర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ యువతను, విద్యార్థులను భవిష్యత్తు ఉత్తమ నాయకులుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని అన్నారు. జేసీఐ వ్యవస్థాపకులు డాక్టర్ జామి భీమ్ శంకర్ సహకారంతో సంస్థ 40 ఏళ్లు పూర్తి చేసుకోవడం ఆనందకరమని తెలిపారు. ఈ సందర్భంగా కార్యదర్శి తమ్మినేని ఉషారానికి ప్రశంసా పత్రం అందజేశారు. JCI India zone 4 mentor KV Rao, ఇతర నాయకులు జేసీఐ యువతకు నాయకత్వం, వక్తృత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నదని పేర్కొన్నారు. సభ్యులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటు కూడా
అంటే
దూసి సంతోష్, అయితే వెంకటేష్, కుమ్మటల్లి వస్తుంది, మీకు పంపిస్తాము.
భీమశంకర్ గారు మీరు వద్దు.
నేర్చుకో, కేవీరావు గారిని చూసి చిరునవ్వు నేర్చుకో. చిరునవ్వు ఆయన.
అయితే మీరు తెలివిగా పార్టీ ప్రోగ్రామ్స్, పార్టీ యాక్టివిటీస్ అన్ని 40 చీరలు కొనుక్కోకండి. మీరు 40 చీరలు కొనేస్తే ముందు ఇంట్లో రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అమ్మా 40 చీరలు, 40 ప్రోగ్రామ్స్, 40 నగలు కొనుక్కోవాలనుకున్నా, 40 నగలు కొనుక్కోవాలనుకున్నా, అవన్నీ కూడా చేసేసుకుని ఖర్చు పెట్టండి. ఎందుకంటే అలాంటి ఆపర్చునిటీ కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. లేదు సార్, మీరు పెద్దలు, మీరు అక్కడ ఏం చేయాలని చెప్పి డబ్బులు ఇచ్చేసారు అంతే. ఓకే, మీకు అర్థమవుతుంది కదా ఏం ఇవ్వాలి మీరు. మరి ప్రేమశంకర్ గారు చెప్పినట్టు 50th celebration లో నేను కూడా పిలిస్తే వస్తానని మీకు మాటిస్తాను.